మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. కంటోన్మెంట్ ప్రజలకు మంచినీటి కష్టాలు తీరనున్నాయా?
వెరీ సూన్ మనము కంటోన్మెంట్లో ఆల్టర్నేటివ్ వాటర్ సప్లై ఇచ్చే
జీహెచ్ఎంసీ మాదిరిగానే రోజు విడిచి రోజు మంచినీరు రానున్నాయా? ఉప ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే శ్రీగణేష్ ఇచ్చిన హామీ నెరవేరబోతుందా?
ఎలక్షన్లో మన ముఖ్యమంత్రి గారు నీళ్ళు ఇస్తానని హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు ఈ
గత 2 సంవత్సరాలుగా బోర్డు అధికారులు చేసిన ప్రయత్నాలు ఫలించనున్నాయా? రోజు విడిచి రోజు మంచినీరు ఇవ్వడానికి హెచ్ఎండబ్ల్యూ, ఎస్ఎస్బి అధికారులు పెట్టిన కండిషన్స్ ఏమిటి? కంటోన్మెంట్ బోర్డు అధికారుల డిమాండ్ ఏమిటి?
మేము కంటోన్మెంట్ ఆఫీసర్స్తో డిస్కస్ చేశాము.
హెచ్ఎంసీ ఏరియాస్కి ఎలా అయితే వాళ్ళు కనెక్షన్ ఛార్జెస్ లేకుండా ఇస్తారో అదే
కంటోన్మెంట్ ప్రజలకు మంచి రోజులు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో. secunderabad contonment బోర్డు పరిధిలో మంచినీటి కష్టాలు త్వరలో తీరనున్నాయి. కంటోన్మెంట్లో వారానికి 2 సార్లు మాత్రమే మంచినీరు విడుదల జరుగుతుంది. కంటోన్మెంట్ ప్రజల అవసరానికి సరిపడా నీటిని విడుదల చేయకపోవడంతో కంటోన్మెంట్ బోర్డు వాటర్ వర్క్స్ అధికారులు వారానికి 2 రోజులు మాత్రమే మంచినీటిని విడుదల చేస్తూ వస్తున్నారు. మరికొన్ని ప్రాంతాలలో 4-5 రోజులకు ఒకసారి మాత్రమే మంచినీరు విడుదల జరుగుతుంది. దీంతో కంటోన్మెంట్లో మంచినీటి కొరత అధికంగా ఉంది. కంటోన్మెంట్ ఉప ఎన్నిక ప్రచారంలో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జీహెచ్ఎంసీ మాదిరిగానే కంటోన్మెంట్కు మంచినీటిని విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యేగా గెలుపొందిన శ్రీ గణేష్ పలుసార్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి కంటోన్మెంట్కు అదనంగా 1 MGD నీటిని విడుదల చేయాలని ముఖ్యమంత్రిని కోరారు. దీంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 10 రోజుల క్రితం జలమండలి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కంటోన్మెంట్ ప్రజలకు సరిపడా మంచినీటిని విడుదల చేయాలని హెచ్ఎన్డబ్ల్యూ ఎస్ఎస్బికి సూచించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సారథ్యంలో water works MD Ashok Reddy నేతృత్వంలో కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో board CEO Madhukar Naik, water works superintendent engineer Raj కుమార్తో సమావేశమయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కంటోన్మెంట్ బోర్డుకు సరఫరా అవుతున్న మంచినీటి వివరాలపై చర్చించారు. గతంలో ఉన్న అగ్రిమెంట్పై సుదీర్ఘంగా చర్చ జరిపారు. కంటోన్మెంట్కు ప్రస్తుతం 5.9 MGD మంచినీరు సరఫరా అవుతుండగా 6.9 MGD నీటిని విడుదల చేయనున్నట్లు water works managing director Ashok Reddy స్పష్టం చేశారు. ఇప్పటికే 0.5 0.5 MGD నీటిని పెంచడం జరిగిందని, మరో 0.4 0.5 MGD నీటిని పెంచాల్సి ఉందని త్వరలో పెంచనున్నట్లు అశోక్ రెడ్డి వెల్లడించారు. జీహెచ్ఎంసీ మాదిరిగానే కంటోన్మెంట్లో సైతం త్వరలో రోజు విడిచి రోజు మంచినీటి సరఫరా అయ్యే అవకాశాలున్నాయని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు.
ఇక్కడ 4 days 5 days కూడా కొన్ని ఏరియాస్లో వస్తుంది అనేది అయితే సీఎం గారి దృష్టికి తీసుకొచ్చారు. మేము కంటోన్మెంట్ ఆఫీసర్స్తో డిస్కస్ చేశాము. 5.9 MGDని కొద్దిగా ఇంకొక 1 MGDని కనుక అడిషనల్ ఇవ్వగలిగితే కొన్ని ఏరియాస్ ఆల్టర్నేటివ్ డే, కొన్ని ఏరియాస్ అవసరమైతే వన్స్ ఇన్ 3 days కూడా చేయడానికి ఛాన్స్ ఉంటుంది. 0.45 MGD కూడా నెక్స్ట్ 3-4 డేస్లో కనుక అడిషనల్గా పుష్ చేయగలిగితే దాదాపుగా ఇక్కడ ఉన్న ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
ఎన్నో సంవత్సరాలుగా మంచినీటి సమస్యతో సతమతమవుతున్న కంటోన్మెంట్ ప్రజల సమస్య పరిష్కారానికి మార్గం సుగమం కావడంతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సంతోషం అంతా ఇంత కాదు.
ఇప్పటివరకు కంటోన్మెంట్ చరిత్రలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి వాటర్ వర్క్స్ ఎండీ చర్చలు జరిపిన దాఖలే లేవని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కంటోన్మెంట్ ప్రజలపై ప్రత్యేక చొరవ తీసుకుని ఇచ్చిన హామీ ప్రకారం మంచినీటిని పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల ఎమ్మెల్యే శ్రీగణేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ అధికారులతో జరిగిన చర్చల్లో వాటర్ వర్క్స్ ఎండీతో కలిసి శ్రీగణేష్ పాల్గొని సుదీర్ఘంగా చర్చించారు. ఇప్పటివరకు కంటోన్మెంట్ బోర్డుకు 6.3 MGD వస్తున్నట్లుగా రికార్డు ఉన్నప్పటికీ 5.9 MGD నీటిని మాత్రమే కంటోన్మెంట్ బోర్డు తీసుకుంటుందని, మరో 1 MGD నీటిని పెంచడం ద్వారా 6.9 MGD నీటి సరఫరా కంటోన్మెంట్కు జరగనున్నట్లు ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, OSD Ajit రెడ్డికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ కృతజ్ఞతలు తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం కంటోన్మెంట్ ప్రజలకు మంచినీటిని GHMC మాదిరిగా అందించేందుకు తాను చేసిన కృషి ఫలించిందని శ్రీ గణేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. ఈరోజు స్వయాన HMWS managing director గారు వచ్చి, అశోక్ రెడ్డి సార్ వచ్చి ఈరోజు మనకు వాటర్ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి వచ్చారు. ఎలక్షన్లో మన ముఖ్యమంత్రి గారు నీళ్ళు ఇస్తానని హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు ఈరోజు మనకు నీళ్ళు రావడం సంతోషం. అన్ని కష్టాలు ఇదే మాదిరిగా వాటర్ ఎట్లా తొలగిపోయిందో మిగతా సమస్యలు కూడా పరిష్కరిస్తామని మీకు మాటిస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వ వాటర్ వర్క్స్ ఎండీ అశోక్ రెడ్డితో జరిగిన సమావేశం మంచి పరిణామమని బోర్డు సీఓ మధుకర్ నాయక్ అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో 1 MGD మంచినీటి సరఫరా పెరుగుతుందని మధుకర్ నాయక్ తెలిపారు. గత 2 సంవత్సరాలుగా మంచినీటి కొరకు రాష్ట్ర ప్రభుత్వాన్ని అభ్యర్థించడం జరిగిందని, నేటికి మంచినీటి విడుదలకు మార్గం సుగమం కావడం పట్ల సీఓ మధుకర్ నాయక్ హర్షం వ్యక్తం చేశారు. అయితే GHMC మాదిరిగానే కండిషన్స్ లేకుండా నీటిని సరఫరా చేయాలని సీఓ మధుకర్ నాయక్ కోరారు. అదనపు ఛార్జీలతో నీటిని సరఫరా చేస్తే బోర్డుపై భారం పడుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకుని ఎటువంటి నిబంధనలు లేకుండా నీటి సరఫరాను అందించాలని సీఈఓ విజ్ఞప్తి చేశారు.
రీసెంట్గా మన చీఫ్ మినిస్టర్ ఆఫీస్ దీంతో ఇన్వాల్వ్మెంట్ తోటి పాసిబుల్లీ అది అగ్రీ చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే మనకు కూడా గత 2-3 రోజుల నుండి 6.7 వరకు వాటర్ సప్లై చేస్తున్నారు. సో హోప్ఫుల్లీ ఈరోజు మన ఎండి గారు వచ్చి కూడా చెప్పారు 6.9 MGD వరకు పెంచే అవకాశాలు ఉన్నాయి గత ఇంకో 2-3 డేస్లో. సో అది వాటర్ అలా పెంచడంతో మోస్ట్ ప్రాబ్లీ మా వాటర్ ప్లాన్ ప్రకారంగా ఆల్టర్నేట్ డేస్ ఇవ్వడానికి కొరకు మేము ఆ పొజిషన్లో ఉంటాము. సో హోపింగ్ ఈరోజు ఎండి గారు ఏదైతే చెప్పారో అది కనుక ఇది మనకి ఫీల్డ్లో ప్రాక్టికల్గా కన్వర్ట్ అవుతే సో హోప్ఫుల్లీ వెరీ సూన్ మనము కంటోన్మెంట్లో ఆల్టర్నేటివ్ వాటర్ సప్లై ఇచ్చే పొజిషన్కి వస్తుంది. స్టేట్ గవర్నమెంట్ దానికి కొంచెం కనెక్షన్ ఛార్జెస్ అడిగారు. ఆ కనెక్షన్ ఛార్జెస్ మేము కట్టుకోలేని పరిస్థితి ఉంది. అండ్ అదర్ GHMC ఏరియాస్కి ఎలా అయితే వాళ్ళు కనెక్షన్ ఛార్జెస్ లేకుండా ఇస్తారో అదేవిధంగా కంటోన్మెంట్కి కూడా ఇవ్వాలని చెప్పేసి కోరడం అయింది.
కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ చేస్తున్న ప్రయత్నానికి ఫలితం దక్కుతుండటంతో ఆయన సంతోషం అంతా ఇంత కాదు. కంటోన్మెంట్పై రాష్ట్ర ప్రభుత్వం వివక్ష చూపుతుందంటూ ప్రతిపక్ష నాయకులు చేసే విమర్శలు తిప్పికొట్టేలా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కంటోన్మెంట్కు లబ్ధి చేకూర్చి తన ప్రత్యేకతను చాటుకునేందుకు శ్రీ గణేష్ సిద్ధమయ్యారు. ఎటువంటి కండిషన్స్ లేకుండా కంటోన్మెంట్ బోర్డు మంచినీటిని తీసుకొచ్చి బోర్డు పాలనలో తన ప్రత్యేక గుర్తింపును తెచ్చుకునేందుకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ సన్నద్ధమయ్యారు. కండిషన్స్ అప్లై పేరుతో బోర్డు ఖజానాకు భారం వేస్తారా లేక పూర్తి స్థాయిలో కండిషన్స్ లేకుండా మంచినీటిని సరఫరా చేస్తారో వేచి చూడాలి. కంటోన్మెంట్లో హైడ్రా ఎంట్రీతో నేతలు కంగుతున్నారా?
డిఫెన్స్ పరిధిలో ఉన్న కంటోన్మెంట్ లో హైడ్రా ఎంట్రీ ఉండదు అనుకున్న వారికి హైడ్రా ఎంట్రీ షాక్ ఇచ్చిందా? చెరువుల చుట్టూ బఫర్ జోన్లను టార్గెట్ చేసిన హైడ్రా ఇప్పుడు అక్కడ ప్రత్యక్షం కావడం వెనుక అసలు కారణం ఏమిటి? అక్కడ నాలా కనబడకుండా పోవడం వెనుక కారకులెవరు? ఉన్నతాధికారులకు అందిన ఫిర్యాదులే హైడ్రా ఎంట్రీకి కారణమా?
रोजर, यो हाम्रो पेट्रोलिङ भ्यान होस् गर्नु है, ओभर।
మొన్న ఎంపీ, నేడు హైడ్రా కమిషనర్ రంగనాథ్ టార్గెట్ ఒకటేనా? మరి నిజంగా అక్కడ నాలాలను ఆక్రమించారా? హస్మత్పేట చెరువును ఆక్రమించి వెలిసిన టీఎఫ్టీ ల్యాండ్ లో కట్టడాలేమిటి? బఫర్ జోన్ లో ఉన్న వ్యాపార సముదాయాలేమిటి? నాలాపై స్లాబ్లతో కనిపించకుండా పోయిన నాలాను హైడ్రా వెతికి పట్టుకుందా? వాచ్ ఫోకస్ కంటోన్మెంట్ లో హైడ్రా ఎంట్రీ నేటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో.
रोजर, लेफ्ट साइडमा आउनु है।
అసలు కంటోన్మెంట్ లో అడుగు పెట్టదు, కంటోన్మెంట్ తో హైడ్రాకి అసలు సంబంధం లేదు, మేము డిఫెన్స్ పరిధిలో ఉన్నాం, మా చెరువులు కూడా అదే పరిధిలో ఉన్నాయంటూ కొందరు అక్రమ నిర్మాణదారులు కలలు కంటుంటే నాలా పట్టుకుని తీగలాగుతూ కంటోన్మెంట్ లోకి ఎంట్రీ ఇచ్చేసింది హైడ్రా. ఈరోజు మేడ్చల్ పరిధిలోని చెరువులను టార్గెట్ చేసి తమ పర్యటనను మొదలుపెట్టగా ముందుగా ఉదయం 9:30 గంటలకే కంటోన్మెంట్ లో మొదటిసారి అడుగుపెట్టింది. ఇప్పటికే హస్మత్పేట చెరువు కింద ఉన్న నిర్మాణాలు కొన్ని కంటోన్మెంట్ పరిధిలో ఉండగా తిరుమలగిరి ప్రాంతంపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ కాలు మోపడంతో ఇక అందరూ షాకు గురయ్యారు. తిరుమలగిరి ప్రధాన రోడ్లో ఉన్న నాలాను పరిశీలించిన అనంతరం ఇక నాలాను పరిశీలిస్తూ తన పర్యటనను మొదలుపెట్టగా ఇక షాకింగ్ విషయాలపై ఆరా తీస్తూ ప్రశ్నలు వేయడంతో అందరూ అయోమయానికి గురయ్యారు. సర్వే నంబర్ 102 మొదలై 105 వరకు FTL buffer land లో ఉన్నట్లు సమాచారం కాగా ఇక చెరువు చుట్టూ ఉన్న కట్టడాలను హైడ్రా కమిషనర్ పరిశీలించారు. 104 నెంబర్ సర్వే నుంచి నాలా వెళ్ళగా మరి నాలా ఆనవాళ్లు మాత్రం ఎక్కడా కనిపించకపోవడంతో నాలా చెరువులో కలిసే ప్రాంతం వరకు వెళ్లి పరిశీలించారు. నాలాను ఆనుకుని ఉన్న జయలక్ష్మి గార్డెన్తో పాటు కార్ల షోరూంను ఆయన పరిశీలించారు. ల్యాండ్ యజమాని రాఘవరెడ్డిని అడిగి వివరాలు తెలుసుకున్నారు. నాలాపై రోడ్డుతో పాటు స్లాబ్ వేసి నిర్మాణం చేపట్టింది ఎవరు అన్నది ఆరా తీయడంతో పాటు నాలా నీరు చెరువులో కలుస్తున్న ప్రాంతాన్ని ఆయన పరిశీలించారు. అయితే పట్టా ల్యాండ్ దానికి తోడు బఫర్ జోన్లో ఉండడంతో వ్యవసాయానికి మాత్రమే వినియోగించాల్సి ఉండగా కమర్షియల్ వాడకాలు జరపడం, నాలాను ఆక్రమించి నిర్మాణం చేశారన్నది రాఘవరెడ్డిని అడిగి తెలుసుకోవడంతో పాటు నాలాను కంటోన్మెంట్ బోర్డు ద్వారా నిర్మిస్తే సొంత నిధులతో ఇక్కడ వరకు అభివృద్ధి చేసినట్లు రాఘవరెడ్డి చెప్పినట్లు సమాచారం కాగా ఇక సోషల్ మీడియాలో మాత్రం అక్రమదారులపై చర్యలు తప్పవంటూ పోస్టింగ్ పెట్టడంతో ఇప్పుడు అక్కడ నిర్మాణదారుల్లో టెన్షన్ మొదలైంది.
ఇది అన్నది ఓకే, నాలా బఫర్లో వస్తుంది. దీన్ని వేసి మొత్తం దీన్ని చేశారు.
కంటోన్మెంట్ బోర్డు పరిధి ఓవైపు, రెవెన్యూ అధికారుల పరిధిలో ఉన్న చెరువు మరోవైపు, రెండు ప్రభుత్వాల మధ్యలో ప్రస్తుతం జయలక్ష్మి గార్డెన్ కు తిప్పలు తప్పవన్నట్లుగా తెలుస్తుండగా బఫర్ జోన్ టార్గెట్ గా ఇక త్వరలో చర్యలు తీసుకునేందుకు కూడా హైడ్రా సిద్ధమవుతున్నట్లుగా సమాచారం కాగా ఓవైపు నాలా ఆక్రమణ అంశంతో మొదలుపెట్టిన బఫర్ జోన్ల నిర్మాణం వరకు నేటి కథ చేరగా మరి హైడ్రా ఎలా కొరడా జులిపిస్తుందో వేచి చూడాలి.
ఆపద సమయంలో ఆలయాలే అందరికీ రక్షణగా మారుతున్నాయని, వారి ఆకలి తీర్చి ఆశ్రయాన్ని అందిస్తున్నాయంటూ కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ తెలిపారు. కంటోన్మెంట్ 5వ వార్డులోని మహాత్మాగాంధీ నగర్లో జగలింగేశ్వర ఆలయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన వేడుకల్లో అతిథిగా నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ పాల్గొన్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం వారి సన్మానాలు అందుకుని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అన్నప్రసాదాన్ని భక్తులకు వడ్డించడంతో పాటుగా అన్నదాన గొప్పతనాన్ని అందరికీ తెలియజేశారు. వరదలతో మొదలుకొని పలు సంఘటనల్లో ఆలయాలే అందరికీ చివరికి రక్షగా మారాయని, అంతటి గొప్పతనం ఆలయాలకు ఉంది అంటూ రామకృష్ణ తెలియజేశారు. కార్యక్రమంలో 5వ వార్డు బీజేపీ నాయకులు విజయ్, సోమశేఖర్, ఆలయ కమిటీ సభ్యులు మల్లప్ప, బాబు, వెంకటప్ప, హనుమంతు, భగవంతు, లింగప్ప, భీమప్ప, రిక్షా మల్లప్పతో పాటు పలువురు పాల్గొన్నారు. నార్త్ జోన్ పరిధిలోని గణేష్ మండప నిర్వాహకులతో సమావేశాన్ని తివోలి గార్డెన్లో నిర్వహించారు. నార్త్ జోన్ డీసీపీ సాధన రష్మి పెరుమాళ్ల ఆధ్వర్యంలో భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షతన సమావేశం జరగగా నార్త్ జోన్లోని గణేష్ మండప నిర్వాహకులతో పాటు వివిధ పోలీస్ స్టేషన్ల ఇన్స్పెక్టర్లు కోఆర్డినేషన్ మీటింగ్ లో పాల్గొన్నారు. గణేష్ మండప నిర్వాహకులు తీసుకోవాల్సిన జాగ్రత్తలతో పాటు రిజిస్ట్రేషన్ ప్రక్రియ, నిమజ్జన ఏర్పాట్లపై సమావేశంలో చర్చించగా మండప నిర్వాహకులు ఎల్లప్పుడూ స్థానిక పోలీసులకు పూర్తిగా సమాచారం అందించవాలని, రోజువారీగా పోలీసుల పర్యవేక్షణ ఉంటుంది అంటూ నార్త్ జోన్ డీసీపీ సాధన రష్మి పెరుమాళ్ సూచించారు. గణేష్ మండప నిర్వాహకులపై ఎటువంటి ఒత్తిడి చేయకుండా ఉండాలని, పోలీసులకు ఎల్లవెళ్లా తమ పూర్తి సహాయ సహకారాలు ఉంటాయంటూ కంటోన్మెంట్ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి కన్వీనర్ కపిల్ బరాబరి తెలిపారు.
ప్లేస్ చేసాము. And you can coordinate with them. Me trees issues కానీ, పాట్ హోల్స్ కానీ, ప్యాచెస్ కానీ, already we have coordinated with the cantonment CEO along with the board member. We have already almost resolved.
వర్షం పడితే వరద, వరద పోతే బురద, ఆ రెండు పేరుకుపోవటంతో దోమలు ప్రబలి విషజ్వరాల బారిన పడే పరిస్థితి మా ప్రాంతానికి నెలకొని ఉందని, వెంటనే ఆ సమస్యలు పరిష్కరించాలంటూ సికింద్రాబాద్ డిప్యూటీ కమిషనర్ సమ్మయ్యకు వినతి పత్రాన్ని కాంగ్రెస్ నాయకులు అందించారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లోని అంబేద్కర్ నగర్లో వర్షం పడితే చాలు పైప్ లైన్ సరిగా లేక వర్షపు నీరు నిలిచిపోతున్న పరిస్థితి కాక వరద నీటితో దోమలు, ఈగలు విజృంభి రోగాల బారిన పడుతున్నారంటూ డీసీపీకి వినతి పత్రాన్ని ఎస్సీసెల్ దుద్దెడ బాబురావు అందించారు. City Congress party general secretary RD Nagesh Yadav ఆధ్వర్యంలో వైస్ ప్రెసిడెంట్ నందకంటి రవి, రామకృష్ణ, సల్మాన్తో పాటు పలువురు వినతి పత్రం అందజేయడంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదేశాలతో స్థానిక సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించే పనిలో కాంగ్రెస్ నేతలు నిమగ్నమయ్యారు. ఎడతెరిపి లేని వర్షాలతో రోగాలు ప్రబలే అవకాశం ఉండటంతో దోమకాటుతో వచ్చే మలేరియా, డెంగ్యూ వ్యాధులపై అవగాహన కార్యక్రమాన్ని పికెట్ ఫిషర్పుర కమ్యూనిటీ హాల్లో నిర్వహించారు. వైద్య శాఖ అధికారులతో కలిసి కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకుడు కిరణ్ కుమార్ పాల్గొనడంతో పాటు స్థానిక ప్రజానికి పలు సూచనలు, సలహాలు అందజేశారు.
ప్రమాదం జరిగిన తర్వాత స్పందించే కన్నా ప్రమాదాన్ని ఆపడం కొరకు అధికారులు ప్రయత్నించాలని కంటోన్మెంట్ ఉద్యమ నాయకుడు బీఆర్ఎస్ సీనియర్ నేత ఎండి యాసిన్ ఆవేదన వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ 5వ వార్డు కాకాగూడలో ప్రమాదకరంగా ఉన్న విద్యుత్ స్తంభాన్ని పరిశీలించారు. గత కొన్ని నెలలుగా ప్రమాదకరంగా విద్యుత్ స్తంభం ఉందని ఆయా శాఖ అధికారులకు సమాచారం అందించినప్పటికీ పట్టించుకోలేదని, రోజురోజుకు విద్యుత్ స్తంభం ఒకవైపు ఒరుగుతుండటంతో స్థానికులు భయాందోళనకు గురి కావాల్సిన పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు.
खुदा ना खास्ता अगर ये पोल गिर गया तो यहाँ पे किसी की जान जा सकती है, जान जाने का अंदेशा है और जो है सो घरों को डैमेज होने का अंदेशा है, जल जाने का अंदेशा है। तो इसीलिए ये लोग तकरीबन दिनों से पिछले एक साल से सफ़र हो रहे। कई बार इलेक्ट्रिसिटी डिपार्टमेंट में कंप्लेंट करे भी तो इनके कंप्लेंट पे कोई एक्शन नहीं ले रहे। तो मैं सवाल कर रहा हूँ, इलेक्ट्रिसिटी डिपार्टमेंट क्या कर रही है? क्या वो सो
5వ వార్డు కాకాగూడకు చెందిన పలువురు స్థానికంగా నెలకొన్న సమస్యను ఎండీ యాసిన్ దృష్టికి తీసుకెళ్లారు. కాకాగూడలో ప్రమాదకరంగా ఉన్న విద్యుత్ స్తంభాన్ని ఎండీ యాసిన్ పరిశీలించారు. విద్యుత్ స్తంభం ఒకవైపు ఒరగడంతో ఎప్పుడు ఏ ప్రమాదం పొంచి ఉంటుందోనని స్థానికులు ఆందోళనకు గురవుతున్న పరిస్థితి నెలకొంది.
ఈ కరెంట్ పోలు వంకరయ్యి 2-3 ఏళ్ళు అవుతున్నది. అయితే మేము కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఒక 1 ఇయర్ నుంచి చెప్తున్నాము, అయినా కానీ వాళ్ళు ఏమీ పట్టించుకుంటలేరు. ఇది ఇట్లనే ఉంటే అది పడిపోయింది అనుకో, పబ్లిక్ ఎంత నష్టం అవుతుంది.
గతంలో పలుసార్లు విద్యుత్ శాఖ సిబ్బంది దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లినప్పటికీ పట్టించుకున్న పాపాన పోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ నాయకుడు యాసిన్ దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో విద్యుత్ శాఖ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తానని యాసిన్ హామీ ఇచ్చారు.
तो मैं करंट इलेक्ट्रिसिटी डिपार्टमेंट के मैं कंटोनमेंट के बड़े आला ओहदेदारों से रिक्वेस्ट करता हूं कि ख़ास करके आप इस पर तवज्जो दीजिए और जल्द से जल्द ये पोल को यहाँ से हटाने की ज़रूरत नहीं है। ये पोल को सिर्फ इसको सीधा करके यहाँ पे इसको अगर सीमेंट से पैक कर देंगे तो ये पोल फिक्स हो जाता। अगर इसके ऊपर आप जल्द से जल्द एक्शन लीजिए क्योंकि बहुत सीवियर मैटर है ये और क्रिटिकल कंडीशन है। आप मैं फिर एक बार रिक्वेस्ट कर रहा हूँ सारे डिपार्टमेंट को कि आप इसके ऊपर।
అధికారులు సైతం ప్రమాదం జరగకముందే స్పందించాలని, అంతేకాని ప్రమాదం జరిగిన తర్వాత హడావిడి చేయడం తగదని ఆయన హితవు పలికారు.
ఎమ్మెల్యేగా కంటోన్మెంట్ ప్రజలు గెలిపించారు. ప్రజల కొరకు ఏదో చెయ్యాలనే తపన ఆయనది. ఎమ్మెల్యేగా గతంలో ఎవరూ చేయలేని పనులు చేసి తన ప్రత్యేకతను చాటుకోవాలనే సంకల్పం ఎమ్మెల్యే శ్రీ గణేష్ది. ఏమాత్రం అలుపు సొలుపు లేకుండా గంటల తరబడి పర్యటనలు చేస్తూ అభివృద్ధే లక్ష్యంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేసి తన ప్రత్యేక గుర్తింపును చాటుకునేందుకు శ్రీ గణేష్ సిద్ధమయ్యారు.
నిన్న మొన్నటి వరకు కంటోన్మెంట్ నియోజకవర్గంలో బస్తీలు, కాలనీల్లో తిరుగుతూ సమస్యలు అడిగి తెలుసుకుంటూ పరిష్కారమే లక్ష్యంగా ముందుకు సాగిన ఎమ్మెల్యే శ్రీగణేష్ ఇక ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలపై దృష్టి పెట్టారు. తన నియోజకవర్గం పరిధిలో ఉన్న ప్రభుత్వ కళాశాలను సందర్శిస్తూ సమస్యలను అడిగి తెలుసుకుంటూ విద్యార్థులకు మెరుగైన విద్యను అందించడమే ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయాలని సంకల్పంగా పెట్టుకున్న శ్రీగణేష్ కళాశాల ఏర్పాటు కొరకు మార్గాన్ని సుగమం చేయడంపై దృష్టి పెట్టారు.
బయోమెడికల్ ఇంజనీరింగ్ అని ఉంది సార్. ఆ తర్వాత బయోమెడికల్.
కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలోని Monda division Marredpally government institute of electronics polytechnics కళాశాలను బుధవారం ఎమ్మెల్యే శ్రీగణేష్ సందర్శించారు. కళాశాల ప్రిన్సిపల్లు, ఉపాధ్యాయులతో శ్రీగణేష్ సమావేశమయ్యారు. పాలిటెక్నిక్ కళాశాలలో నెలకొన్న పలు సమస్యలను శ్రీగణేష్ కు ఉపాధ్యాయులు విన్నవించారు. 50 సంవత్సరాల పురాతన భవనం కావడంతో అనేక సమస్యలు నెలకొన్నాయని ఉపాధ్యాయులు ఆవేదన వ్యక్తం చేశారు. కళాశాల ప్రాంగణంలో రోడ్లు, నీటి సమస్య, మరుగుదొడ్లు, వీధి దీపాలు తదితర సమస్యలను ఎమ్మెల్యే శ్రీగణేష్ కు కళాశాల ప్రిన్సిపల్లు వినోద్, అన్నపూర్ణలు వివరించారు.
విమెన్స్ కాలేజ్ కొరకు అనుకున్నారు, కానీ ఇక్కడ ప్రింటింగ్ టెక్నాలజీ అని ఉంటుండే కోర్సు, దాన్ని వేరే కాడ షిఫ్ట్ చేయడం వల్ల ఆ బిల్డింగ్ విమెన్స్.
సుమారు 1800 మంది విద్యార్థులు కళాశాలలో విద్యను అభ్యసిస్తున్నారని, విద్యార్థులకు మెరుగైన విద్యను అందించేందుకు తన వంతు కృషి చేస్తారని ఎమ్మెల్యే శ్రీగణేష్ హామీ ఇచ్చారు. ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటే లక్ష్యంగా పెట్టుకున్న శ్రీగణేష్ పాలిటెక్నిక్ కళాశాల ప్రాంగణంలో ఉన్న విశాలమైన స్థలాన్ని పరిశీలించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో, రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రోత్సాహంతో పాలిటెక్నిక్ కళాశాల అభివృద్ధి కొరకు కృషి చేస్తామని శ్రీగణేష్ తెలిపారు. ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటుకు సైతం కృషి చేయనున్నట్లు ఆయన వెల్లడించారు. తన నియోజకవర్గంలో ఇంజనీరింగ్ కళాశాలను ఏర్పాటు చేసి విద్యాభివృద్ధికి కృషి చేయనున్నట్లు శ్రీగణేష్ తెలిపారు.
ఎందుకంటే ఇక్కడ ఇంత ప్లేస్ ఉన్నా కూడా ప్లేస్ యూస్ఫుల్గా లేదు. ఈ ప్లేస్ యూస్ఫుల్గా ఉండాలి. ఈ స్టూడెంట్స్కి అందుబాటులో వస్తే వీళ్ళకు చదువుకోవడానికి ఆస్కారం అవుతుంది. కాబట్టి వీళ్ళు తీసుకున్న నిర్ణయం, వీళ్ళు చూపిస్తున్న ఇంట్రెస్ట్కి వీళ్ళందరికీ హృదయపూర్వకంగా నా యొక్క ధన్యవాదాలు.
కళాశాల ప్రాంగణంలో ఉన్న హాస్టల్స్ ను శ్రీగణేష్ పరిశీలించారు. హాస్టల్ విద్యార్థులతో ముచ్చటించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులతో కలిసి మధ్యాహ్నం భోజనం చేశారు. హాస్టల్ పరిసర ప్రాంతాల్లో నెలకొన్న పలు సమస్యలను ఉపాధ్యాయులు శ్రీగణేష్ దృష్టికి తీసుకురావడంతో వెనువెంటనే ఆయా శాఖల అధికారులు పాలిటెక్నిక్ కళాశాల వద్దకు పిలిపించి వారి సమస్యలను పరిష్కరించాలని ఆదేశించారు. డిప్యూటీ కమిషనర్తో ఫోన్లో మాట్లాడి పలు సమస్యలను తెలియజేశారు. మంచినీటి సాంద్రతను పెంచాలని అధికారులకు సూచించారు. తన నిధులతో బోరు ఏర్పాటుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. విద్యార్థులు ఇబ్బంది పడకుండా పరిసర ప్రాంతాల్లో వీధి దీపాలను ఏర్పాటు చేయాలని కోరారు.
రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంది, సప్లై తక్కువ ఉంది.
కొంచెం ఈ సప్లై పెంచుతాడు చూడండి. వీలైతే ఈ బోర్స్ కూడా ఎవరు చూస్తారో వాళ్ళకి కూడా ఒక 3 బోర్లు వీళ్ళకి అవసరం ఉంది, అది కూడా వేయించాల్సిన అవసరం.
ఉదయం కంటోన్మెంట్ బోర్డు కార్యాలయం వద్ద అధికారులతో సమావేశమైన శ్రీగణేష్ మధ్యాహ్నం పాలిటెక్నిక్ కళాశాలకు చేరుకుని ఉపాధ్యాయులతో కలిసి పరిసరాల్లో కలియ తిరిగారు. మెరుగైన విద్యను అందించేలా తన వంతు సహాయ సహకారాలు అందిస్తారని హామీ ఇచ్చారు. మంచి ఫలితాలతో కంటోన్మెంట్ పేరును సుస్థిరం చేయాలని ఉపాధ్యాయులకు కృతజ్ఞతలను ఎమ్మెల్యే శ్రీగణేష్ తెలిపారు.
మీద స్టూడెంట్స్ ఎవరు వచ్చేవాళ్ళు కాదు కాబట్టి my special thanks to all. ఇదే మాదిరిగా మీ టీచర్స్ అందరు ఎక్కడున్నా కూడా.
సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూ విజయోత్సవ సభకు టీఎంఆర్పీఎస్ శ్రీకారం చుట్టింది. వర్గీకరణతో సాధించబోయే విజయాలను తెలియజెప్తూ ఈ సమావేశాన్ని నిర్వహించనుండగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు ఇటుక రాజు మాదిగా పాల్గొన్నారు. 21వ తేదీన నారాయణపేట జిల్లా మరికెట్ మండల కేంద్రంలోని సూర్యచంద్ర కన్వెన్షన్ హాల్లో ఈ విజయోత్సవ సభ నిర్వహించనుండగా ఈ విజయోత్సవ సభ పోస్టర్ను ఈ రోజు ఆవిష్కరించారు. టీఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు సిరిసిల్ల బాలరాజు మాదిగ నేతృత్వంలో విజయోత్సవ సభ జరగనుండగా ఈ రోజు జూబ్లీహిల్స్ లో విజయోత్సవ సభ పోస్టర్ను ఆవిష్కరించారు. కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షుడు ఇటుక రాజు మాదిగ, 57 మాదిగ ఉపకులాల వ్యవస్థాపక అధ్యక్షుడు చింతల రాజలింగం, రాష్ట్ర అధ్యక్షుడు సిరిసిల్ల బాలరాజుతో పాటు పలువురు పాల్గొన్నారు. సమస్య అని తెలిస్తే చాలు అక్కడ వాలిపోతున్నారు. సమస్య పరిష్కరించే బాధ్యత తనదంటూ హామీ అందించారు. వెంటనే అధికారులకు ఫోన్ చేసి ఫిర్యాదు చేయడంతో పాటు నిరుపేదలు వారు వాళ్లని కాస్త ఆదుకోండి అంటూ విన్నవించారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లో అంబేద్కర్ నగర్లో గత కొద్ది రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి చెట్టు ఓవైపు ఒరిగి ఇంటిపైకి వచ్చేసింది. దీంతో ఇంటి గోడలు కాస్త పగుళ్లు తేలగా విషయం తెలుసుకున్న కాంగ్రెస్ నాయకుడు చిర్రబోయిన సంతోష్ యాదవ్ అంబేద్కర్ నగర్లోని వారి నివాసానికి చేరుకుని వారి సమస్యను హామీ ఇచ్చారు. ఇంట్లో వారు ఉండలేని పరిస్థితి చూసి చలించిపోవటంతో పాటు వెంటనే జీహెచ్ఎంసీ అధికారులకు ఫోన్ చేసి సమస్యను వివరించారు. త్వరితగతిన సమస్యను పరిష్కరించాలంటూ అధికారులను కోరటంతో పాటు వెంటనే పనులు చేయించేలా చూస్తారంటూ చిర్రబోయిన సంతోష్ యాదవ్ హామీ ఇచ్చారు. వర్షాభావ పరిస్థితుల్లో ఎటువంటి ఇబ్బంది కలగకుండా అందరూ బాగుండాలి అంటూ ఆ నేత యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. టీడీపీ నాయకుడు జనగామ నరసింహరావు తన కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకోవడంతో పాటు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలియజేశారు. ఈ రోజు తన సతీమణితో పాటు కుటుంబ సభ్యులతో కలిసి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నట్లు జనగామ నరసింహరావు తెలిపారు. సిటీ ట్రాఫిక్ పోలీస్ కమిషనర్ ఆదేశాలతో తనకు ట్రాఫిక్ కష్టాలను దూరం చేసినందుకు గాను ట్రాఫిక్ సీఐని కలిసి తమ కృతజ్ఞతలను స్థానిక నాయకులు తెలియజేశారు. బాలంరాయ్ రాజీవ్ గాంధీ విగ్రహం నుంచి అన్నానగర్ తెలంగాణ తల్లి విగ్రహం వరకు ఇతర రాష్ట్రాలకు వెళ్లే బస్సులతో ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుండగా ఆ స్థావరాలను ఇక్కడి నుంచి తొలగించాలంటూ పలుమార్లు కమిషన్ దృష్టికి స్థానికులు తీసుకెళ్లారు. ట్రాఫిక్ కష్టాలతో ఇబ్బందులు పడుతున్న సమయంలో ట్రాఫిక్ పోలీసులు చర్యలు తీసుకోగా ఈ రోజు మారేడ్పల్లి సీఐ ఎస్ఐలను కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు.
కార్యక్రమంలో TMRPS రాష్ట్ర print electronic media convener Itika Gopi, Ramesh, Vinod, Madhusudan, Umesh, Murali, గిరిధారితో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.